హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇంతలో గంగ చూసి, ఈ పేషెంట్ని అదే హాస్పిటల్లో చూశాను కదా, రుద్రసారికి అన్ని విషయాలు చెప్పాలి. నేను చాలా మోసం చేశాను. దీనంతటికి మూల కారణం మా అన్నయ్య. మా అన్నయ్య పేరు అనుకుంటూ సూర్య చెప్తుండగా ఇంతలో వీరేంద్ర మనుషులు వచ్చి, రే ఆ సూర్య అక్కడున్నారా, వీళ్ళేదో సెల్లులా రికార్డ్ చేస్తున్నారా, కొంపతీసి సూర్య అన్ని విషయాలు చెప్పాడారా? ఏమోరా నాకు కూడా తెలీదు, పద మనం వెళ్ళి ఆ సూర్యని చంపుదాం. రే ఏమనుకుంటున్నావురా? వీరు సార్ ఏమని చెప్పాడు? వాళ్ళ తమ్ముణ్ణి తీసుకురమ్మని చెప్పాడు, అంతేగాని చంపమని చెప్పలేదు. మరి వీళ్ళేదో మాట్లాడుతుంటే రికార్డ్ చేస్తున్నారు కదా, అయినా వీడికంత సీన్ లేదులే, మాట్లాడడం కూడా చాతగాని వాడు అన్ని నిజాలు ఎలా చెప్తాడ్రా? మనం వెళ్ళి సూర్యను పట్టుకుందాం, వాడెలా అన్ని విషయాలు చెప్తాడో మనం కూడా చూద్దాం అనుకుంటూ వీరు మనుషులు వస్తుండగా ఇదంతా గంగ చూసి, వీళ్ళే కదా ఈ పేషెంట్ను బాగా చూసుకున్నారు, ఆ తర్వాత రుద్ర సార్ రాగానే ఈ పేషెంట్ని దాచిపెట్టారు. అసలు ఏం జరుగుతుంది? ఈ పేషెంట్ని కాపాడడం ఏంటి, మళ్ళీ దాచిపెట్టడం ఏంటి? ఏదో జరుగుతుంది. రుద్ర సార్కి వీరు సార్కి ఇతనికి ఏదో మధ్య లింక్ ఉంది, అందుకేనా ఈ పేషెంట్ కూడా రుద్ర సార్ గురించి కలవరిస్తున్నాడు? వామ్మో, వీళ్ళేంటి ఈ పేషెంట్ దగ్గరికి వస్తున్నారు, కొంప తీసి ఇతన్ని చంపడానికా అనుకుంటూ గంగా ఆలోచించి, పోలీస్ పోలీస్ ఎక్కడున్నా త్వరగా రండి, ఈ పేషెంట్ని ఎవరో కిడ్నాప్ చేయాలని చూస్తున్నారు, చంపాలని చూస్తున్నారు, త్వరగా రండి పోలీస్ అనుకుంటూ ఇక కాల్ మాట్లాడుతుంటే ఇదంతా వీరు మనుషులు విని, వామ్మో ఈ పిల్లేంటి మనమే ఈ సూర్యను తీసుకెళ్ళినట్టుగా ఎవరికో ఫోన్ చేసి చెప్తుందిరా, పదరా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, లేకపోతే ఈ వీరు సార్ వల్ల మనం చిక్కుల్లో పడతాం. అవునరా నువ్వు చెప్పేది కూడా నిజమే, ఈ సూర్యను మనం కాపాడ్డామనుకో ఆ తర్వాత పోలీసులేమో మనల్ని జైలు పాలు చేస్తాడు. ఇక వీరు సార్ చూసి ఏం చేయలేక మన దగ్గరికి వచ్చి, సారీ ఏమనుకోకండి, కొద్ది రోజులు మీరు జైల్లోనే ఉండండి, రుద్ర సార్ కంట పడితే మిమ్మల్ని పైకి పంపిస్తాడు, మిమ్మల్ని ఎప్పుడు రిలీజ్ చేయాలో నాకు బాగా తెలుసని ఏవేవో సాకులు చెప్పి ఇక మనల్ని జైల్లో ఉంచుతాడు. అవును నువ్వు చెప్పేది కూడా నిజమే, వీళ్ళ పంతానికి పోయి మనమే చిక్కుల్లో పడతాం. వీరు సార్ ఫోన్ చేశాడనుకో సూర్య కనబడట్లేదని ఏదో ఒకటి చెప్దాం, మేనేజ్ కూడా చేద్దాం. ఇటు ఏమో ఇక రుద్ర రావడంతో ఇంతలో గంగ చూసి, వామ్మో ఇప్పుడు గనుక రుద్ర సార్ చూశాడనుకో ఇక్కడెందుకున్నా, అయినా ఈ అర్ధరాత్రి పూట ఇక్కడెందుకు పనిచేస్తున్నావని లేనిపోని మాటలన్నీ మాట్లాడతాడు. అయినా నేను చేసిన పనికి రుద్ర సార్కి నా మొహం చూపెట్టద్దు అనుకుంటూ గంగా తన చున్నీతో మాస్క్ వేసుకోగానే ఇంతలో రుద్ర వచ్చి, ఇక్కడ ఒక పేషెంట్ ఉండాలి కదా, ఏమైనాడు? బాబాయ్ ఆ పేషెంట్ మాట్లాడిన రికార్డ్స్ ఉన్నాయి కదా, ఆ రికార్డ్స్ అన్నీ అతనికి చూపించండి. మనకేం తెలుసు ఇతను తన కోసమే వెతుకుతున్నాడేమో, చూపించు బాబాయ్ అని అనేసరికి ఇక రుద్ర సూర్య మాట్లాడిన మాటలు విని ఏదో అంటున్నాడు, నేను పెద్ద మోసం చేశాను, దీనంతటికి కారణం వాళ్ళన్న అని చెప్తున్నాడు, ఇంతకీ వాళ్ళన్నెవరు?
అయినా వాళ్ళన్న నా మీద పగపట్టడమేంటి? ఏదో జరుగుతుంది, ఎలాగైనా తెలుసుకోవాలి అని అనుకుంటూ వెళ్తుంటే ఇంతలో మక్కం వచ్చి, రుద్ర సార్ మీరిక్కడ ఏం చేస్తున్నారు? అవును, అడగాల్సింది నేను, మీరేంటి ఇక్కడున్నారు? ఆ టిఫిన్ సెంటర్లో పనిచేస్తుంది గంగే సార్. ఏమంటున్నావు మక్కం? అవును సార్, ఒకసారి గంగను చూడండి. మీరు వస్తున్నారని తెలిసి భయంతో పాపం గంగ మాస్క్ లాగా ధరించుకుంది. ఆ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ పేషెంట్ వస్తే ఏదో మాట్లాడుతుంటే ఆ గంగే రికార్డ్ చేయమని చెప్పింది. అవును సార్, రికార్డ్ చేసిన మాటలన్నీ విన్నారా సార్? అవును మక్కం, నువ్వు ఇక్కడనే ఉన్నావు కదా, మరి ఆ పేషెంట్ ఎక్కడికి వెళ్ళాడు? ఏమో సార్, ఇద్దరు రౌడీలొచ్చి ఆ పేషెంట్ని చంపాలనుకున్నారు. ఇంతలో గంగ వచ్చి వాళ్ళిద్దరినీ చితక్కొట్టి ఆ పేషెంట్ని వెళ్ళమని చెప్పింది. పాపం ఆ పేషెంట్ ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా మాకు తెలియదు సార్. గంగ ధైర్య సాహసాలకి ఒప్పుకోవాలి సార్. సరే మక్కాం, ఆ పేషెంట్ని నువ్వు చూసావు కదా, ఎలా ఉంటాడో, ఎక్కడున్నాడో నువ్వే వెతుకో. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఇంతకు ముందేమో గంగను చూసుకునే బాధ్యత నాదే అని చెప్పారు కదా, ఇప్పుడేంటి సార్ మళ్ళీ ఆ పేషెంట్ ఎక్కడున్నాడో వెతకమని చెప్తున్నారు? గంగకేమో తనకు తాను ఎలా కాపాడుకుందో తెలుసుకుంది, అందుకే పేషెంట్ ఎక్కడున్నా వెతకాల్సిన బాధ్యత నీదే మక్కాం అనుకుంటూ ఇక రుద్ర గంగ గురించి ఆలోచిస్తూ, అసలు గంగను చూస్తుంటే చిన్నప్పుడు నాకు నేనే చూసుకున్నట్టుగా అనిపిస్తుంది. తను మాట్లాడే మాటలు కూడా సేమ్ నాలాగే అనిపిస్తాయి. ఒకరి మీద ఎప్పటికీ ఆశించని గుణం ఉంది, అలాగే గంగ కూడా అదే విధంగా ఉంది. ఎవరి రుణాన్ని ఆశించొద్దని నేననుకుంటే గంగ కూడా అదే విధంగా ఆలోచిస్తుంది. ఎందుకో తెలీదు కానీ గంగ చెప్పే మాటలు ఎప్పుడు నిజాయితీగా ఉంటాయి, తనెప్పుడూ అబద్ధమాడదు. అలాంటిది గంగ ఏదో నిజం చెప్పడానికి మా ఇంటికొస్తే అసలు పెద్దమ్మ ఎందుకు తిట్టింది? ఇంట్లోకి రానివ్వకుండా బయటికి పంపించింది. అంతేకాకుండా జీ హాస్పిటల్లో వీరు సార్ ఉన్నాడని గంగ చెప్పింది. కొంపతీసి వీరు కూడా రౌడీలతో చేతులు కలిపాడా? అదే కావచ్చేమో. అందుకే గంగ అన్ని విషయాలు చెప్పడానికి మా ఇంటికి వచ్చింది. అసలు ఏం జరిగిందో, ఏం చెప్పాలనుకుందో అన్ని విషయాలు గంగ దగ్గరికే వెళ్ళి తెలుసుకోవాలి కదా అనుకుంటూ రుద్ర హోటల్కి రాగానే ఇంతలో గంగ చూసి, ఇదేంటి రుద్ర సార్ మళ్ళీ ఈ హోటల్కి వస్తున్నాడు? కొంపతీసి నేను ఇలా పనిచేస్తున్న విషయం రుద్ర సార్కి తెలిసి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నాడా? వామ్మో, మనం ఎలాగైనా సరే ఇక్కడి నుంచి ఎస్కేప్ కావాలి, లేకపోతే మళ్ళీ ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నావని ఆరా తీస్తాడు అనుకుంటూ గంగ టెన్షన్ పడుతూ ఇక ఇంటికి వెళ్తుంటే ఇంతలో రుద్ర చూసి, ఇదేంటి గంగ నన్ను చూసి భయపడి వెళ్తుంది? ఓహో, ఏదో ఒకటి అంటానన్న భయంతో నా నుంచి దూరంగా వెళ్తుందా? గంగా, ఆ సూర్య నీతో ఏం మాట్లాడారో అన్నీ తెలుసుకోవాలి అనుకుంటూ రుద్ర వెళ్ళగానే ఇటు వీరేంద్ర టెన్షన్ పడుతూ, రై ఏం చేస్తున్నారా? నా తమ్ముడు దొరికాడా లేదా? అయ్యో సార్, ఏం చెప్పమంటారు? తమ్ముడు ఆల్రెడీ దొరికాడు, ఏదో విషయం చెప్పడానికి ఫోన్లో రికార్డ్ చేసి మాట్లాడుతున్నాడు సార్. మళ్ళీ మేము వచ్చేసరికి మీ తమ్ముడేమో ఎస్కేప్ అయ్యాడు.
అంటే సార్, నేను అనుకున్నది నిజమే. అన్ని విషయాలు తెలిసాయేమో, అందుకే మీ తమ్ముడు నీ మీద శత్రువయ్యాడు. రేయ్ ఏంట్రా, ఏం మాట్లాడుతున్నారా? అవును సార్, నేను చెప్పేది నిజమే. మీ తమ్ముడు ఆల్రెడీ ఎప్పుడో కోమాల నుంచి బయటికి వచ్చాడు సార్. కానీ మీరేమో నా తమ్ముడు ఇంకా కాన్షియస్ నుంచి బయటికి రాలేదని అన్ని నిజాలు కక్కేశారు కదా సార్. ఆ విషయాలన్నీ విని మీ తమ్ముడు మీ నుంచి దూరంగా వెళ్ళిపోయాడు సార్. ఇది విని వీరేంద్ర టెన్షన్ పడుతూ, రే నా తమ్ముడు ఎక్కడున్నా తొందరగా తీసుకురండిరా. రే సూర్య, నిన్ను వదిలిపెట్టండ్రా. నువ్వు నా మీద పగ తీర్చుకోవాలనుకుంటే నేను నీ అన్నన్రా, పాము లాంటి వాణ్ణి. నిన్ను ఎప్పుడు కాటేస్తానో కూడా నాకే తెలీదురా. నువ్వు నా చేతికి చిక్కాలే, ఇక నీతో కాటాడుకుంటాన్రా. రే సూర్య, ఎక్కడున్నా రారా అనుకుంటూ వీరేంద్ర టెన్షన్ పడుతుంటే ఇంతలో రుద్ర వచ్చి, అవును వీరు, అవును నిన్న ఏదో బిజినెస్ ట్రిప్కి వెళ్ళానని చెప్పావు కదా, ఎక్కడికి వెళ్ళావో చెప్పు. ఎందుకు రుద్రబావా అన్ని విషయాలు ఎందుకు అడుగుతున్నావు? అంటే అది తెలుసుకోవడానికి అడుగుతున్నాను. అంటే రుద్రబావ బిజినెస్కి సంబంధించిన విషయాలన్నీ చూసుకున్నాను. అదే వీరు ఏం చూసుకున్నావో చెప్పు అంటున్నాను. ఇదేంటి రుద్రగాడు ఇలా అడుగుతున్నాడు? కొంపతీసి గంగ మాటలు పట్టుకొని ఇలా ప్రశ్నిస్తున్నాడా? నేను బిజినెస్ మీటింగ్లో ఉన్నానని చెప్పావు కదా, అసలు బిజినెస్ మీటింగ్లో ఏం విన్నావో చెప్పు వీరేంద్ర అని అనేసరికి ఇక వీరేంద్ర టెన్షన్ పడిపోవడంతో ఇదంతా రుద్ర గమనించి, అంటే గంగ చెప్పేది నిజమే, వీరు జీ హాస్పిటల్కి వచ్చాడు, వ్యతిరేక సాక్షులతో ఒప్పందం పెట్టుకున్నాడు. అయినా ఈ వీరు హాస్పిటల్కి ఎందుకు వచ్చాడు? ఏం పనుందని? అంతకుముందు కూడా వీరేంద్ర సూర్యతో ఉన్నాడు, సూర్యన్ పట్టుకొని ఏడ్చాడు. కొంపతీసి వీరేంద్రకు సూర్య తమ్ముడా? ఇది నిజమా కాదా ఎలా తెలుసుకోవాలి? అలా అని వీరుని అంత సులువుగా నమ్మను అని అనుకుంటుండగా ఇంతలో వీరేంద్ర చూసి, అంటే ఈ రుద్రగాడికి నా మీద డౌట్ వచ్చింది, అందుకేనా ఇలా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. రే రుద్రగా, నా నిజస్వరూపం తెలిసాక నిన్ను వదిలిపెడతానని ఎలా అనుకున్నావురా? ఆల్రెడీ గన్ నా చేతుల్లో ఉంది. నా అసలు రహస్యం తెలిస్తే గన్తో షూట్ చేసి పడేస్తాన్రా. ఇక నా పగ ప్రతీకారం అంతా తీరిపోతుందిరా. ఇక గంగ ఒంటరిదవుతుంది. ఇక గంగను కూడా నా సొంతం చేసుకోవచ్చు. ఆ తర్వాత శకుంతలని ఇంట్లో వాళ్ళందరినీ బయటికి పంపిస్తాను. ఇక ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి వస్తుంది. ఇక రుద్ర ఫ్యామిలీ మొత్తం రోడ్డు పాలైతారు. ఇక అడుక్కునే స్థాయికి వస్తుంది అనుకుంటూ వీరేంద్ర నవ్వుతుంటే ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో ఈరోజు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు? ఏం లేదు ఇషిక, నేను కలగన్న కల నిజమైతే బాగుండు అనిపిస్తుంది. ఏంటి బ్రో నాకు కూడా చెప్పొచ్చు కదా? నీకు చెప్పాల్సింది కాదు ఇషిక, తర్వాత చెప్తాను. అంత నీ కళ్ళతో నువ్వు చూస్తావు. పిచ్చి మొహందానా, నిన్నంత సులువుగా నిన్నమ్మనే. నీ గురించి నువ్వు ఆలోచిస్తావని నాకు బాగా తెలుసు. నా అసలు రంగు రుద్రకి ఎక్కడ తెలిసిపోతుందేమోనని భయంతో నువ్వు కూడా నాతో పాటు ఉంటే నన్ను కూడా మెడపట్టి బయటికి గెంటేస్తాడేమోనని ఇషిక పెద్ద ప్లాన్తో నా నుంచి దూరంగా ఉన్నావు. అప్పుడే ఇషిక నీ అసలు రంగు అర్థమైంది.
ఈ ఆస్తి కోసం నాతో చేతులు కలిపావని కూడా తెలుసు. నిన్ను కూడా ఒక పాములా వాడుకుంటాను ఇషిక. సొంత తమ్ముణ్ణే పాములా వాడుకున్నాను. అలాంటిది ఇషిక నిన్ను కూడా వాడుకోలేనా? అవసరం తీరాక ఇక నిన్ను కూడా బయటికి పంపించేస్తాను. సారీ ఇషిక అని రుద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.